Khaidi cinema pre release function కి Pawan Kalyan రాకపోవడం పట్ల మెగా ఫ్యాన్స్ చాలా సీరియస్ అయ్యారు. లైఫ్ ఇచ్చిన చిరంజీవి కంబ్యాక్ ఫంక్షన్ పెడితే పవన్ రాకపోవడం ఏంటి అంటూ గోల చేశారు అందరూ. ఈ ప్రోగ్రామ్ కి సంబంధించి డిస్కషన్లు నడుస్తున్న వేళ పవన్ ఖైదీ సినిమా విడుదలకి చాలా హెల్ప్ చేశాడు అని కొత్త వ్యవహారం తెర మీదకు వచ్చింది. ఖైదీ నెంబర్ 150కి Ram Charan ప్రొడ్యూసర్. తొలిసారిగా నిర్మాణం వహిస్తుండటంతో మూవీని పర్ఫెక్ట్ గా తెరకెక్కించడంపై బాగానే దృష్టి పెట్టాడు. ఆ విషయంలో సక్సెస్ అయ్యాడు కూడా. కానీ రిలీజ్ దగ్గరికి వచ్చేసరికి బాక్సాఫీస్ లెక్కలు మారిపోతాయి. ఇక్కడ అనుభవమే అన్నిటికంటే ప్రధానంగా పనిచేస్తుంది. చరణ్ ఉక్కిరి బిక్కిరి అయిపోతున్న సమయంలో అప్పుడు రంగంలోకి దిగారు Allu Aravind and Pawan associate Sharrath Marar. Megastar movie అన్నాక అరవింద్ హ్యాండ్ ఉండడంలో ఆశ్చర్యం లేదు. కానీ రిలీజ్ కోసం థియేటర్స్ డిస్ట్రిబ్యూషన్ విషయంలో చరణ్ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడని తెలియగానే తన నిర్మాత శరత్ మరార్ని పంపి అన్ని పనులు సక్రమంగా పూర్తయ్యేలా చేశాడట పవన్. చివరి వరకు చరణ్ కు తోడుగా ఉండి అన్ని పనులు చక్కబెట్టాడట ఈ ప్రొడ్యూసర్. చివరకు పవన్ కు బదులుగా ఖైదీ ఫంక్షన్ కు వచ్చినది కూడా ఈయనే. అలా ఈ ఇద్దరూ కలిసి Khaidi number 150 grand release విషయంలో తమ అనుభవాన్నంతా జోడించి చరణ్ కు హెల్ప్ చేసినట్లు తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.